హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈ వీడియోలో జాతీయ అంశాలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ని, tet మరియు dscకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక కరెంట్ అఫైర్స్కు సంబంధించి ఫస్ట్ అప్డేట్ అయితే చూసుకుందాం. ఉత్తరాఖండ్ శాసనసభ ఫిబ్రవరి ఏడున ఆమోదించిన ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకు రాష్ట్రపతి ఫిబ్రవరి పదకొండున ఆమోద ముద్ర వేయడం జరిగింది. దీంతో స్వాతంత్ర అనంతరం ఈ చట్టాన్ని అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ గుర్తింపు పొందడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పెంపుడు కుక్కల దాడుల్లో ప్రజలు ప్రాణాలు కోల్పోతుండడంతో పిట్బుల్ టెర్రర్, అమెరికన్ బుల్డాగ్, రటివిలాన్ మార్టిన్స్ వంటి ఇరవై మూడు జాతుల కుక్కల సంతానోత్పత్తి అమ్మకాలను నిషేధించాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వాలకు కేంద్రం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాజకీయ పార్టీలకు నిధులు అందజేసేందుకు ఉద్దేశించిన ఎన్నికల బాండ్ల వివరాలను భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ సుప్రీంకోర్టుకు తెలపడం జరిగింది. సర్వోన్నత ధర్మస్థానం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ డేటాను కేంద్ర ఎన్నికల సంఘానికి నిర్ణీత గడువులోగా అందజేసినట్లు ఈ సందర్భంగా వెల్లడించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి ఇప్పటి వరకు ముప్పై విడతల్లో ఎస్బీఐ పద పదహారు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల విలువైన ఎన్నికల బాండ్లను విక్రయించినట్లు తెలపడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇండియన్ నేవీ మాజీ చీఫ్ అడ్మిరల్ లక్ష్మీనారాయణ రామ్దాస్ కన్నుమూయడం జరిగింది. ఇండియన్ నేవీ మాజీ చీఫ్ అడ్మిరల్ లక్ష్మీనారాయణ మరణించారు. నెక్స్ట్ వచ్చేసి ఎన్నికల కమిషనర్లుగా నియమితులైన రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు షబ్బీర్ సింగ్ సంధు, జ్ఞానేశ్వర్ కుమార్ కమిషనర్లుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. కేరళకు చెందిన కుమార్, ఉత్తరాఖండ్కు చెందిన సంధు ఇద్దరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది బ్యాచ్ ఐఏఎస్ అధికారులు. నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు ఆర్ నారాయణమూర్తి భార్య సుధామూర్తి రాజ్యసభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి జమిలీ ఎన్నికల నిర్వహణపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీ రిపోర్ట్ను రాష్ట్రపతి ముర్ముకు అందజేయడం జరిగింది. మొదటగా లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి. తర్వాత వంద రోజుల వ్యవధిలో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలి. ఒకవేళ హంగ్ ఏర్పడితే అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టాలి. ఆ తర్వాత మరో ఐదేళ్లకు చెందిన తాజా ఎన్నికలను మళ్లీ నిర్వహించాలని కోవింద్ ప్యానెల్ రిపోర్ట్ పేర్కొంది. తొలిసారి జరిగే జమిలీ ఎన్నికలకు అన్ని రాష్ట్రాల అసెంబ్లీ కాలపరిమితి లోక్సభ ఎన్నికల తేదీ నాటికే ముగుస్తుందని రిపోర్ట్లో తెలపడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిదిని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీంతో పౌరసత్వ సవరణ చట్టం ప్రతిపక్ష కాంగ్రెస్తో పాటు తృణమూల్, సిపిఐ, ఆప్, సమాజ్వాదీ, డిఎంకే పార్టీలు వ్యతిరేకించడం జరిగింది. తమ రాష్ట్రాల్లో ఈ చట్టాన్ని అమలు చేయబోమని స్పష్టం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి తీర జలాలకు నిఘా, యాంటీ సబ్మెరైన్ కార్యకలాపాలను మరింత ముమ్మరం చేసేందుకు భారత నౌకాదళంలో రెండు యుద్ధ నౌకలను ఐఎన్ఎస్ ఆగ్రే, ఐఎన్ఎస్ అక్షయ్లను చేర్చడం జరిగింది. మరొక ముఖ్యమైన పాయింట్ చూసుకున్నట్లయితే మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ పేరును ఇక నుంచి పుణ్యశ్లోక్ అహల్యాదేవి నగర్గా మార్చేందుకు మహారాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. Central Board of Secondary Education చైర్పర్సన్గా రాహుల్ సింగ్ను కేంద్రం నియమించడం జరిగింది. సెంట్రల్ బోర్డ్ సిబిఎస్ఈని కొత్త చైర్మన్గా రాహుల్ సింగ్ను నియమితులు కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని రాష్ట్ర అసెంబ్లీలో జరిగిన బల పరీక్షలో నెగ్గడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాజస్థాన్లోని పోఖ్రాన్ త్రివిధ దళాలు భారత శక్తి పేరిట విన్యాసాలు నిర్వహించాయి. దేశీయ సాయుధ సామర్థ్యాన్ని చాప చాటి చెప్పడం అనేది ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పది వందే భారత్ రైళ్లను అహ్మదాబాద్ నుంచి ప్రధాని వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. దీంతో వందే భారత్ రైళ్ల సంఖ్య యాభై ఒకటికి చేరింది. ఇవి నలభై ఐదు మార్గాల్లో పరుగులు తీస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్వదేశీ సాంకేతికతో భారత్ అభివృద్ధి చేసిన అగ్ని ఫైవ్ క్షిపణి తొలిసారిగా విజయవంతం కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మధ్యప్రదేశ్లో ధర్ జిల్లాలో ఉన్న భోజాల మందిరమా మసీదా సర్వే చేసి చెప్పాలని భారత పురావస్తు శాఖను ఆ రాష్ట్ర హైకోర్టు ఆదేశించడం జరిగింది. మధ్యప్రదేశ్లోని ధర్ జిల్లాలో ఉన్నటువంటి భోజాలను మందిరమా మసీదా అని సర్వే చేసి చెప్పాలని ఆ రాష్ట్ర హైకోర్టు ఆదేశించడం జరిగింది. హర్యానాలోని ద్వారకా ఎక్స్ప్రెస్ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. మహిళల ప్రీమియర్ లీగ్ రెండో సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎనిమిది వికెట్ల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను గెలవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మహాదేవ్ ఆన్లైన్ బెట్టింగ్ కుంభకోణంలో కాంగ్రెస్ సీనియర్ నేత ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ పై ఆర్థిక నేరారోపణ విభాగం కేసు నమోదు చేయడం జరిగింది. నెక్స్ట్ కేంద్ర ఎన్నికల కమిషనర్గా రాజీవ్ కుమార్ సార్వత్రిక ఎన్నికలకు షెడ్యూల్ను ప్రకటించారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు మొత్తం ఏడు దశల్లో నిర్వహిస్తారు. ఇది ఈ వీడియోలో జాతీయ అంశాలకు సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. దీనికి సంబంధించిన పీడిఎఫ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. ఇది ఈరోజు ఇచ్చిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన video. Thank you for watching.